ఈ దేశానికి హిందూ బట్టలు తొడిగితే ఆ బట్టలు ఊడదీసి ఈ దేశాన్ని నగ్నంగా నిలబెట్టినటువంటి ఒక మహాపురుషుడు డాక్టర్ Babasaheb Ambedkar. ఈ దేశానికి సంబంధించినటువంటి క్యారెక్టర్ గురించి చెప్పాలన్నప్పుడు కమ్యూనిస్టులు వర్గమని, రైటిస్టులు మతమని అని చెప్తా ఉన్నాడు. ఈ దేశం అంటే మతం కాదు, ఇది హిందూ ధార. హిందూ ధార అన్నట్టే క్రైస్తవ ధార, ఇస్లాం ధార, బౌద్ధ ధార, అన్ని దారులు ఉంటాయి కదా, అనేక దారులు ఉంటాయి. ఇందులో వెంకటేశ్వరరాజు గారు చెప్తూ ఈ దేశంలో 70% యూత్ ఉన్నారు కదా, ఇక్కడ ఉన్న ఒక మిశ్రా అమ్మాయి పోయి పాకిస్తాన్ చేసుకునేందుకు మనం ఇంతమంది ఉన్నాం, మనలో ఎవరినో ఒకరిని చేసుకుంటే అయిపోతుంది కదా. ఈ దేశంలో ఈ 60% మందిలో ఒక 20% మంది అన్నా దళితులు, ఒక 30% మంది అన్నా బీసీలు, ఒక 6% మంది అన్నా ట్రైబ్స్, ఒక రెడ్డి గారి కూతురునో, ఒక బ్రాహ్మణ శాస్త్రి గారి కోడలనో, లేకపోతే ఇంకో కులం వారి కమ్మవారి వెలమవారి ఆడబిడ్డల్ని చేసుకుంటే ఎన్ని హత్యలు జరిగాయి? దీనికి వేరు ఇచ్చిన పేరు, దానికి ఈనాడు జర్నలిజం స్పాన్సర్ పరువు హత్యలు. ఎవరి పరువు పోతే ఎవరు హత్యలు చేస్తున్నారు అంటే ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకుంటే పరువు పోతుంది కాబట్టి వీటిని జరిగేది పరువు హత్యలు అంటారు తప్ప కులాంతర హత్యలు, కులాంతర వివాహ హత్యలు అని ఎందుకు పిలవరు? ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ మర్డర్స్ అని ఎందుకు పిలవరు? ఈయన మాట్లాడుతూ ఉన్నాడు, ఆఫ్ఘనిస్తాన్లో, పాకిస్తాన్లో ఇంకొక గుంపులు గుంపులుగా మనుషుల్ని తగలబెడతాను. లక్ష్మీపేటలో మరి 12 మందిని నరికిరు కదా, నువ్వు ఎందుకు మాట్లాడలే? చుండూరులో 16 మందిని నరికిరు కదా. ఈ దేశంలో దళితుడు ప్రతిరోజు హత్యకు గురవుతుర్రు. మీరు ముఖ్యమంత్రిగా ఉన్న మహారాష్ట్రలో ముగ్గురు మనుషుల్ని 28 ముక్కలుగా నరికిరు. ఫడ్నవీస్, మీ ఫడ్నవీసే ఉన్నాడు కదా. మా దళితులకు సిగ్గు లజ్జ లేదు. మా దళితులు హైదరాబాద్లోనే కాదు, మహారాష్ట్రలో, బాంబేలో దళిత పాంతర్ ఉద్యమం నుంచి హిందూ పాంతర్స్గా ప్రయాణం చేస్తా ఉన్నారు మా దళితులు. మా సిగ్గులేని బతుకులే. మరి మీ సంగతి ఏంది? పాకిస్తాన్ వాడు వద్దు మీ అగ్రకుల పిల్లలకి, మరి మేమున్నాగా, మా డక్కల ఆయన ఉన్నాడు కదా, మా చిందోడు ఉన్నాడు కదా, మా మాదిగోడు ఉన్నాడు కదా.
రెండో విషయం,
ప్లీజ్ దయచేసి silence.
dear friends, dear friends, hello hello, నాకు ఒక విషయం, ఆగండి, మీరు ఆగండి, మీరు ఆగండి దయచేసి, మీరు ఆగండి దయచేసి.
భయ్యా కాసేపు మైకులు బంద్ చేయండి మీరు, దయచేసి సైలెన్స్ ఉండండి.
నాకు కొంత సమయం కావాలి.
వక్తకు సమయం ఇచ్చాము, ఆ సమయం డిస్టర్బ్ చేయకండి.
ఈ దేశంలో దళితుడు, మహిళ, ముస్లిం మైనార్టీ, క్రిస్టియన్ మైనార్టీ మాట్లాడటానికి హిందువుల పర్మిషన్ కావాలి. ఐసిఎస్ఎస్ఆర్ లో కూడా మీ పర్మిషన్ కావాలన్నా నాకు? Is it democracy? ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ Babasaheb Ambedkar ఇచ్చినటువంటి ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఇచ్చింది నాకు మాట్లాడే హక్కు, మీరు కాదు ఇవ్వాల్సింది. నా భావాలను వ్యక్తం చేసుకునేటటువంటి హక్కు నా గాడ్ ఇచ్చాడు, Babasaheb Ambedkar ఇచ్చాడు. మోడర్నిటీ ఇచ్చింది, ఇండస్ట్రియలైజేషన్ ఇచ్చింది, క్యాపిటలిజం స్పాన్సర్ చేసింది. నీ ఫ్యూడల్ కాదు, నీ హిందుత్వ కాదు, నీ మతం కాదు, నీ దేవుడు కాదు. నా నాలుకలు తెగ్గోసిరు కదా, నా నాలుకలు తెగ్గోశారా మీరు? నా చెవిలో సీసం పోసారా మీరు? నీ దేశ చరిత్ర ఏమి చెడిపేసి తిరిగి రాయకూడనంత గొప్పది కాదు ఈ దేశం. ఈ దేశ చరిత్రని మొత్తంగా చెడిపేసి తిరిగి కొత్తగా రాసుకోవాలి. కొత్తగా రాస్తే తప్ప ఈ దేశానికి పట్టినటువంటి జబ్బు వదలదు. ఈ దేశానికి పట్టినటువంటి జబ్బు పూలే, పెరియార్, Ambedkar సైంటిఫిక్ గా రుజువు చేసిండు. ఈ దేశానికి పట్టిన జబ్బు హిందూ మతం, దాన్ని ఆధారంగా బతుకున్నటువంటి కులం. ఈ కులాన్ని ధ్వంసం చేయాలి అంటే నీ హిందూ మతాన్ని ధ్వంసం చేయకుండా ఈ దేశంలో కులం ధ్వంసం కాదు.